హరి ఓం. నమో కృష్ణాయ. వ్యాస విరచిత సంస్కృత మహాభారతంలో ఆది పర్వంలో మనం 177 అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఇందులో భీమసేనుడు బకాసురుడిని సంహరించడం అనేటువంటిది ఈ అధ్యాయం చివరిలో చెప్పబడుతున్నది. ముందుగా ప్రార్థన చేసుకుని నేటి ప్రవచనం ప్రారంభిద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. 177 అధ్యాయంలో మనం 58 శ్లోకాల వరకు చెప్పుకున్నాం. తర్వాత భీమ బకుల యొక్క సంగ్రామంలో మధ్యలో ఉన్నాం. మొత్తం బకాసుడి కోసం తెచ్చినటువంటి ఆహారాన్నంతా భీమసేనుడే తిన్నాడు. తర్వాత బకుడు కాస్త తన ఆహారాన్ని తిన్న భీమసేనుడి మీద విరుచుకుపడ్డాడు. తన బలాన్నంతా ప్రదర్శించి వీపు మీద కొట్టినా కూడా చెలించకుండా భీమసేనుడు చక్కగా తెచ్చిన పదార్థాన్ని తినేసి తర్వాత శుభ్రంగా కాళ్ళు చేతులు కూడా కడుక్కున్న తర్వాత అప్పుడు యుద్ధరంగంలో దిగాడు వీరుడు భీమసేనుడు. అదంతా కూడా నిన్నటి పాఠంలో వర్ణించడం జరిగింది. ఇక చెట్లు పీకి కొట్టుకుంటున్నారు ఇద్దరు కూడా. ధృతమాగత్య పాణిభ్యాం గృహీత్వా చైనమాక్షిపత్ ఆక్షిప్తో భీమసేనశ్చ పునరేవోత్థితో హసన్. మొత్తం తయోర్వేగేన మహతా పృథివీ సమకంపత, వాళ్ళిద్దరి యొక్క వేగానికి భూమి కాస్త కంపించిందిట. పాదపాంశ్చ మహామాత్రాం చూర్ణయామాసతు క్షణాత్. మొత్తం అక్కడ ఉన్నటువంటి చెట్లన్నీ కూడా మహామహావృక్షాలన్నీ కూడా చూర్ణయామాసతు క్షణాత్, ఒక్క క్షణంలో మొత్తం వాళ్ళు యుద్ధం వలన చూర్ణయామాసు అంటే పొడి పొడి చేశారు, వృక్షాలన్నీ పీకి పెకలించి వేశారు. ఆ తర్వాత మళ్ళీ వస్తున్నారు. పాణిభ్యాం ధృతమాగత్య గృహీత్వా చైనం ఆక్షిపత్. ఇద్దరు రెండు చేతులు పట్టుకుని కుస్తీ పట్లు, ఇద్దరు ఆ కుస్తీ పట్లతో ఒకళ్ళనొకళ్ళు పట్టుకుని ఆక్షిప్తో భీమసేనశ్చ పునరేవోత్థితో హసన్, ఎత్తి విసిరేసుకోవడం ఒక్కొక్కళ్ళు. ఈ బకాసురుడిని కాస్త విసిరేయటం, బకాసురుడు ఏమన్నా భీమసేనుని విసిరేయటం. మళ్ళీ హాయిగా చిరునవ్వుతో లేస్తున్నారు, బాపడ్డామని చెప్పి మళ్ళీ లేచి మళ్ళీ ఓ చిరునవ్వుతో మళ్ళీ లేవటం. తర్వాత ఆ పట్లు అంటారు కదా, ఉడుం పట్టులాగా పట్టుకోవడం. ఆ ద్వంద్వ యుద్ధంలో ఆలింగనం చేసుకుని ఒక్కొక్కసారి పట్టుకుని ఎత్తుకుని పడేయటం అనమాట. ఆలింగ్యాపి బకం భీమో, ఆలింగనం చేసుకుని ఒక్కసారి గట్టిగా పట్టుకుని వాడిని కాస్త పైకి ఎత్తడానికి ఊపు తెచ్చుకోవడం. ఆలింగ్యాపి బకం భీమో, బకాసురుణ్ణి భీమసేనుడు ఆలింగనం చేసుకుని న్యహనద్ వసుధాతలే, న్యహనన్ వసుధాతలే, భూమి మీద వేసి గట్టిగా కొట్టేట. భీమో విసర్జయిత్వైనం సమాశ్వసహి రాక్షస. ఆ భీముడు వేసిన నేలకేసి కొట్టినటువంటి దెబ్బకి రాక్షసుడు కాస్త విపరీతంగా నొప్పులు పుట్టిపోయి సమాశ్వసి కాస్త మళ్ళీ తేరుకుని లేచి ఇత్యుక్త్వా పునరాస్ఫాట్య ఉత్తిష్టేది చ సోబ్రవీత్. మళ్ళీ ఆశ్వాసనం చెంది ఉత్తిష్ఠేతి భీమసేనుడు లే లే రా రా అని చెప్పి సహా అబ్రవీత్, భీమసేనుడు పలకంగానే మళ్ళీ లేవటం, మళ్ళీ ప్రయత్నించడం యుద్ధం అనేది. సముత్పత్య తతః క్రుద్ధో రూపం కృత్వా మహత్తరం, మహత్తరమైనటువంటి కోపంతో కూడినటువంటి రూపాన్ని చేసుకుని యుద్ధానికి సన్నద్ధుడు అవుతున్నాడు ఆ బకాసురుడు కాస్త పోయే కాలం దాపరిచేవాడు. విరూప సహసాతస్థౌ తర్జయిత్వా వృకోదరం, విరూపమైనటువంటి ఆకారాన్ని, వికృతమైనటువంటి భయంకరమైనటువంటి ఆకారాన్ని మొహంలో తెచ్చుకుని తస్థః, ఎలాంటి ఆకారమో నన్ను చెప్పుకున్నాను, ఎర్రటి కళ్ళతో, ఆ రాగి రేకుల్లాంటివి రాగి తీగల్లాగా ఉన్నటువంటి వెంట్రుకలతో, అలా భయంకరమైనటువంటి ఆకారంతో తర్జయిత్వా వృకోదరం, వృకోదరుని తర్జయిత్వా భయపడుతున్నట్టుగా కాస్త అక్కడి నుంచినటువంటి రాక్షసుడు అహసద్ భీమసేనోపి రాక్షసం భీమదర్శనం, ఆ రాక్షసుడు భీమదర్శనమైనటువంటి రాక్షసుని చూసి ఆహసత్ ఓ నవ్వు నవ్వేట భీమసేనుడు చిరునవ్వు నవ్వుతూ అసౌ గృహీత్వా పాణిభ్యాం పృష్ఠతశ్చ వ్యవస్థితః జానుభ్యాం పీడయిత్వాధ పాతయామాస భూతలే. ఈయన కాస్త ఒక్కసారి పాణిభ్యాం గృహీత్వ చేత్తోకి వాడిని తీసుకుని ఆ రాక్షసుని తీసుకుని పృష్ఠతః వ్యవస్థిత వెనక్కి విరిచి పడేసి నేల మీద పడేసి, జానువులు అంటే మోకాలు, జానుభ్యాం పీడయిత్వ భీమసేనుడు మోకాళ్లతో వాడి శరీర భాగాల మీద ఒక తొక్కు తొక్కుతున్నాడు. జానుభ్యాం పీడయిత్వాధ పాతయామాస భూతలే, భూమి మీద పడేసి మోకాళ్ళతో తొక్కితుంటే వాడి నడుం విరిగి పక్కడెములు విరిగి ఆ పొట్టలో తొక్కి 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 పెడుతున్నాడు. పునః క్రుద్ధో విసృజ్యైనం రాక్షసం క్రోధ జీవితం స్వాం కటీమీషదున్నమ్య బాహూతస్య పరామృషత్. కటి భాగం అంటే నడుం భాగం, నడుము విరిగేట్టుగా ఒక్క తొక్కు తొక్కేట భీమసేనుడు కాస్త రాక్షసుడు చనిపోవాలనేటువంటి ఆశతో.
దాంతో ఆ కటి భాగాన్ని బాహూంతస్య పరామృశతు, బాహువులతోనే ఏమన్నా గుద్దులు పిడిగుద్దులు గుద్దుతున్నాడు ఒక పక్కన వీపు మీద, ఆ కటి ప్రదేశం మీద ఏమన్నా జానులతో పోట్లు పొడుస్తున్నాడు. మళ్ళీ లేవలేని నడుం విరిగి మొక్కలైపోవడం అన్నట్టుగా రాక్షసుడి కేకలు పెడుతున్నాడు ఒక పక్కన ఆర్తనాదాలు. తస్య బాహూ సమాదాయ త్వరమాణో వృకోదరః, వెనకాల నుంచి బాహుల్ని కాస్త ఇక్కడ ఉన్నటువంటి బాహుల్ని ఇలా పట్టుకున్నాడు. పట్టుకుని వెనక్కి విరిచేస్తున్నాడు ఒక పక్కన రాక్షసుడు. మళ్ళీ పైకి లేపుతున్నాడు ఒక్కోసారి. ఉత్క్షిప్య చావధూయైనం పాతయాన్ బలవాన్ భువి. ఉత్క్షిప్య చావధూయైనం, పైకి లేపి ఒక్కసారిగా భూమి నేరం కేసి ఒక్కసారి బండకి ఏదో బట్టలు ఉతికే బట్టలు కొట్టినట్టుగా కొడుతున్నట్టు ఆ రాక్షసుడు. పెద్ద పెద్ద బండలుంటే పెద్ద పెద్ద బండరాలు వాటి మీద పాతయన్ బలవాన్ భువి, భూమి మీద తన బలమంతా పెట్టి భూమి మీద భీమసేనుడు కాస్త రాక్షసుని కొడుతున్నాడు. ఇన్ని దెబ్బలు కూడా వాడు ఓడ్చుకున్నాడంటే ఆ బలం, వాడు ఎంత బలవంతుడైనటువంటి వాడు ఆ రాక్షసుడు బకాసురుడు. తంతు వామేన పాదేన, వామ పాదం అంటే ఎడం పాదం, ఎడం పాదం తీసుకుని కోపించినటువంటి భీమసేనుడు పరాక్రమవంతుడు. క్రుద్ధో భీమ పరాక్రమ ఉరస్యేనం సమాజఘ్నే భీమస్తు పతితం భువి. భూమి మీద పడినటువంటి వాడిని ఉరహ, ఉరహ అంటే ఇక్కడ పొట్ట భాగం, ఈ గుండెల మీద పొట్ట భాగం మీద మొదలైనటువంటి వాటి మీద తొక్కి పారేస్తున్నాడు. ఆ గుండెల భాగం అంతా పొడి పొడి చేస్తున్నాడు. వామ పాదం పాదంతో తొక్కేస్తున్నాడు. కింద పడినటువంటి వాడిని పాదంతో అలా తొక్కేస్తున్నాడు. వ్యాత్తానేన వ్యాత్తాననేన ఘోరేణ లంబజిహ్వేన రక్షస తేనాభిధృత్య భీమేన భీమో మూర్ధ్ని సమాహతః. ఈ కొట్టినటువంటి దెబ్బలకి వాడు రాక్షసుడి యొక్క ఆకారం షేపులు మారిపోతున్నాయి ఒక్కొక్కడికి. వాడి యొక్క పొడుగైనటువంటి నాలికలు కానీ ఆ శిరస్సు కానీ మొదలైనటువంటి వాడిని మూర్ధ్ని సమాహత, భీమసేనుడు కాస్త చూసి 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 తల మీద ఒక్కడిచ్చాడంతే, తల తిరిగిపోయింది ఒక్కసారి ఆ రాక్షసుడికి కాస్త. ఏవం నిహన్యమానస్స రాక్షసేన బలీయస, బలవంతుడైనటువంటి ఆ రాక్షసుణ్ణి నిహన్యమాన సంహరించాలనే ఉద్దేశంతో, ఇక వీడిని చంపేసేటువంటి సమయం తరుణం ఆసన్నమైందనే ఉద్దేశంతో రోషేణ మహతావిష్టో భీమో భీమ పరాక్రమ, భయంకర పరాక్రమాన్ని ప్రదర్శించేటువంటి భీమసేనుడు రోషేణ మహతావిష్ట క్రోధాన్నంతా కూడా తెచ్చుకుని గృహీత్వా మధ్యముత్క్షిప్య, రాక్షసుని అలా పట్టుకుని మధ్యముత్క్షిప్య మధ్యలో మధ్య భాగాన్ని ఇలా పట్టుకుని ఒక్కసారి పైకి లేపాట. రాక్షసుని పైకి పట్టుకుని గిర్ర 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 తిప్పాడు. గృహీత్వా మధ్యముత్క్షిప్య బలీజగ్రాహ రాక్షసం, బలవంతుడైనటువంటి రాక్షసుని పైకెత్తి పట్టుకుని తావన్యోన్యం పీడయంతో పురుషాద వృకోదరౌ, పైకెత్తి తిప్పడం కొట్టడం, పైకెత్తి తిప్పడం కొట్టడం, ఇట్లా కాసేపు వృకోదరుడు పడేస్తున్నాడు, కాసేపు రాక్షసుని భీముడు పడేస్తున్నాడు. పురుషాద వృకోదరం అంటే వీళ్ళిద్దరూ కూడా పీడయంతో అన్యోన్యం, ఆ విధమైనటువంటి దెబ్బలతో దీన్నే ద్వంద్వ యుద్ధం అంటారు. ద్వంద్వ యుద్ధాల్లో రకరకాలు, దాంతో ఎత్తి పడేసుకోవటము, తిప్పటము, ఇట్లాంటివన్నీ కూడా అన్యోన్యం. వాళ్ళిద్దరు పరస్పరం చేస్తున్నారు. కాసేపు భీముడు చేస్తున్నాడు, కాసేపు రాక్షసుడు చేస్తున్నాడు. మత్తావివ మహానాగావన్యోన్యం విచకర్షతు. ఎలా ఉన్నది ఆ కొట్టుకోవటం అనేటువంటిది చెప్తున్నారు. మత్తావివ అంటే మదించినటువంటి మహానాగ, పెద్ద పెద్ద మదించినటువంటి ఏనుగులు రెండు కొట్టుకుంటున్నాయా అనే విధంగా ఉన్నాయి. అన్యోన్యం విచకర్షతు, రెండు మదించినటువంటి ఏనుగులు ఎదురుపడి పోరాడుకుంటున్నాయా అన్నట్టుగా ఉన్నాయట ఆ యుద్ధం. బాహు విక్షేప శబ్దైశ్చ భీమ రాక్షసయోస్తదా. ఆ భీముడిది రాక్షసుడి యొక్క బాహు విక్షేపములు, ఈ జబ్బలు పట్టుకుని బాహువుల్ని పట్టుకుని కొట్టుకోవడం, బాహు విక్షేపాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు తడుచుకుంటూ ఉన్నటువంటి శబ్దాలు కూడా భయమైనటువంటి నాదాలు కలిగిస్తున్నాయి. ఎవరికి భయాన్ని కలిగిస్తున్నాయంటే వేత్రకీయ పురీ సర్వ విత్రస్త సమపద్యత. విత్రస్త అంటే కంపితం, భయభ్రాంతుల్ని చేయటం. అక్కడ వేత్రకీయపురంలో ఉన్నటువంటి నగరంలో ఉన్న జనులందరికీ కూడా వీళ్ళ యొక్క బాహు విక్షేప శబ్దాలే భయాన్ని కలిగిస్తున్నాయి. ఆ విధంగా ఉన్నాయి వాళ్ళ యొక్క నాదాలు. అంటే ఒళ్ళు తరుచుకోవటం ఏదైతే ఉంటుందో యుద్ధానికి వెళ్ళేటప్పుడు కానీ హుషారు పుట్టించడం కోసం ఏదైతే బాహు విక్షేపాలు చేస్తూ ఉంటారో, అలాగే కొట్టుకునే దెబ్బలు, ఇవన్నీ కూడా ఆ నగరవాసులకి భయప్రాంతులై కలిగిస్తున్నాయి. తయోర్వేగేన మహత తత్ర భూమిరకంపత. వాళ్ళ యొక్క వాయువేగానికి మహతా వేగేన తత్ర భూమి అకంపత, ఆ ప్రదేశంలో ఉన్న భూమి అంతా కంపించడం మొదలుపెట్టింది. పాదపాన్ వీరుధశ్చైవ చూర్ణయామాసతూరయాత్. వాళ్ళ యొక్క పాద విక్షేపణంతో ఆ ప్రదేశం అంతా కూడా చూర్ణం పొడి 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 అయిపోయింది. మొత్తం ప్లే గ్రౌండ్ లో ఎలా అయితే దున్నేసి ఉన్నటువంటి క్రికెట్ గ్రౌండ్ లాగా ఉంటుందో సాఫీగా అలా అయిపోయింది. పాదపాన్ వీరుధశ్చైవ, వాళ్ళ యొక్క పాద ఘటనకి పదఘటనకి. సమాగతౌ చ తౌ వీరావన్యోన్య వదకాంక్షినో. అన్యోన్య వదకాంక్షినో, అన్యోన్యం అంటే వాళ్ళల్లో ఒకళ్ళకొకళ్ళు ఇతన్ని చంపాలి ఇతన్ని చంపాలి అనేటువంటి కాంక్షతో చేస్తున్నటువంటి యుద్ధంతో గిరిభిర్ గిరి శృంగైశ్చ పాషాణై పర్వతచ్యుతై. ఎలా ఉంది అంటే ఒక గిరి ఇంకో గిరితో తలబడినట్టుగా, పర్వతం ఇంకో పర్వతంతో తలబడినట్టుగా, పాషాణై అక్కడ దొరికినటువంటి రాళ్లతో, కొండలతో, గుట్టలతో, చెట్లతో వాటితో కొట్టుకుంటున్నటువంటి వాళ్ళిద్దరి యొక్క ఘోరమైనటువంటి యుద్ధం తారాస్థాయికి చేరుకున్నది.
అన్యోన్యం తాడయంతౌ తౌ, అన్యోన్యౌ పరస్పరం కొట్టుకుంటున్నటువంటి వాళ్ళిద్దరు కూడా చూర్ణయా మాసతుస్తదా, అక్కడ ఉన్నటువంటి పాషాణాలు పర్వతాన్ని కూడా చూర్ణయామాసు పొడి పొడి చేయడం. చూర్ణం అంటే పొడి. చూర్ణయామాసతుస్తదా, రాళ్ళు పర్వతాలు కూడా మొత్తం అంతా పొడి పొడి అయిపోతున్నాయి. ఆయామ విస్తరాభ్యాం చ పరితో యోజన ద్వయం. ఎంత ప్రదేశాన్ని వాళ్ళు ఆక్రమించారు ఈ విధంగా అంటే యోజన ద్వయం, 2 యోజనాలు ఉన్నటువంటి ప్రాంతాన్నంతా కూడా మొత్తం పర్వతాలు లేకుండా చెట్లు లేకుండా పొడి పొడి చేసేసారు మొత్తం వీళ్ళ యొక్క పదఘట్టనలతో యుద్ధంతో. ఆయామ విస్తారాభ్యాం చ పరితః, 2 యోజనాల చుట్టుపక్కల ఉన్నటువంటి మొత్తం ప్రదేశం అంతా వీళ్ళ పదఘట్టనకి ఏదో క్రీడా ప్రాంగణంలాగా దున్ని పారేశారు. ఆ 2 యోజనాల ప్రదేశంలో ఎలా ఉంది అంటే నిర్మహీరుహ, మహీరుహం అంటే వృక్షం, మహీరుహంలో ఉన్నాయా అంటే నిర్మహీరుహం, ఎక్కడ ఒక చెట్టు అంటూ లేకుండా. నిర్మహీరుహ పాషాణ తృణకుంజలతావలిం, ఎక్కడ మహీరుహం అంటే వృక్షాలు లేవు, పాషాణం అనేటువంటిది లేదు, గడ్డి పరక అనేది లేదు. కుంజలతావలిం, కుంజములు అంటే పొదలు, పొదరిళ్ళు పొదలు మొదలైనటువంటివి ఏవైతే ఉంటాయో పొదళ్ళు. లతావలిం, ఎక్కడ తీగలు లేవు, కుంజలు పొదలు లేవు, గడ్డి పరక లేదు, మొత్తం అంతా దుని పారేశారు. ఆ విధంగా కొట్టుకున్నారు వాళ్ళు. నిర్మహీరుహ పాషాణ తృణకుంజలతావలిం చక్రతుర్యుద్ధ దుర్మత్తౌ కూర్మపృష్ఠోపమాం మహీం. కూర్మపృష్ఠోపమాం మహీం ఎలా ఉంది అంటే చెట్లు చేమలతో అట్లా అట్లా వంకర వంకరగా ఉన్నటువంటి భూమి కాస్త నున్నగా కూర్మం మీద ఉన్నటువంటి పైన వీపు భాగం ఎంత నున్నగా ఉంటుందో అంత నున్నగా తయారైంది ఆ ప్లే గ్రౌండ్ అంతా, ఆ గ్రౌండ్ అంతా, భూమి అంతా కూడా, ఆ ప్రదేశం అంతా కూడా. ముహూర్తమేవం సంయుధ్య, ఈ విధంగా ముహూర్తపు కాలం పాటు సంయుధ్య బాగా యుద్ధం చేసుకుని అట్లా సమం రక్ష కురుద్వహౌ, సమం రక్ష కురుద్వహౌ, కురువంశనాథుడైనటువంటి ఈ భీమసేనుడు ఆ రాక్షసునితో సమానంగా యుద్ధం చేస్తూనే చివరికి తతో రక్షో వినాశాయ, ఈ రాక్షసుణ్ణి ఎలాగైనా సరే నశింప చేయాలి అనేటువంటి మతితో, బుద్ధితో తతో రక్షో వినాశాయ మతిం కృత్వా కురుత్తమః, కురువంశంలో ఉత్తముడైనటువంటి వీరుడైనటువంటి భీమసేనుడు రాక్షసుణ్ణి సంహరించాలనేటువంటి దృఢ నిశ్చయానికి వచ్చాడు. వీణ్ణి ఎట్లాగైనా సరే సంహరించాల్సిందే. ఇక అప్పుడు పళ్ళు కొరుకుతూ, పెదవులు కొరుకుతూ, కళ్ళు ఎర్ర చేస్తూ ఆకారాన్ని మార్చుకుని విజృంభించేటువంటి దిశకు వచ్చాడు భీమసేనుడు కాస్త. దంతాన్ కటకటీకృత్య, దంతాన్ కటకటీకృత్య పళ్ళు కొరకటం అని, పళ్ళు కొరికితే కొంతమంది సౌండ్ వస్తుంది చక్కగా, అది దంతాన్ కటకటీకృత్య. దంతాన్ కటకటీకృత్య దష్ట్వాచ దశనచ్ఛదం. దశనచ్ఛదం పెదములు కొరుకుతూ, దష్ట్వా అంటే కొరకటం, పెదాలు కొరుకుతూ పళ్ళు చప్పుడు చేస్తూ, నేత్రే సంవృత్య వికటం, నేత్రములు ఎర్రగా ఉంటూ కాస్త భ్రుకుటిని పైకి లేపి, తిర్యక్ ప్రైక్షత రాక్షసం, ఒక్కసారిగా ఆ రాక్షసుడి వైపు దృష్టి సారించి, అధతం లోలయిత్వాతు భీమసేనో మహాబలః. లోలయిత్వ, లోలనము అంటే మామూలుగా ఉయ్యాల ఊపడం, ఉయ్యాల ఊపినట్టుగా వాడిని పైకెత్తి గిర్ర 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 తిప్పుతున్నాడు అసలు. అధతం లోలయిత్వాతు భీమసేనో మహాబలః, మహాబలుడైనటువంటి భీమసేనుడు వాడిని కాస్త లోలాయమానంగా ఫిలిప్రాయమానంగా ఆడుకున్నట్టుగా అనమాట, కదిలించడం, అటు ఇటు కదిలించడాన్ని లోలయిత్వం అంటారు. లోలనము అంటే తిరిగేదాన్ని లోలకము అంటారు, ఇటు ఇటు తిరిగేదాన్ని, దానితోనే ఉయ్యాలనే పదం వచ్చింది. అలా అగృహ్ణత్ పరిరభ్యైనం బాహుభ్యాం పరిరభ్య చ. అగృహ్ణత్ పరిరభ్యైనం బాహుభ్యాం పరిరభ్య, వాడి యొక్క బాహుల్ని పట్టుకుని వెనక్కి ఒక్కసారి విరిచేసి వెనక్కి పడేసిన తర్వాత వాడి వీపు మీద జానుభ్యాం పార్శ్వయో కుక్షౌ, కుక్షి అంటే కడుపు మీద, పార్శ్వయో జానుభ్యాం పార్శ్వయో ఇరుపక్కల మోకాళ్ళతో, రెండు మోకాళ్ళతో వేసి కుక్షౌ పృష్ఠే, ఎక్కడ అంటే కుక్షౌ కుక్షిలోను పృష్ఠే వక్షసి జగ్నివాన్, వెనక్కి తిప్పి నడుం మీద విరిగిపోయేట్టుగా వక్షసి జగ్నివాన్, వక్షస్థలం మీద మొత్తం అంతా ఎక్కి తొక్కి కుమ్మి పారేశాడు భీమసేనుడు. దాంతో ఆ దెబ్బలకి తట్టుకోలేక భగ్నోరు బాహు హృచ్చైవ, భగ్న ఊరు, భగ్నం అంటే విరిగిపోవడం, వాడి ఎముకలు విరిగిపోయినట్ట రాక్షసుడి. ఏం విరిగిపోయినాయి? ఊరు, ఊరు అంటే తొడలు, వాడి తొడలు విరిగిపోయినాయి, బాహువులు విరిగిపోయినాయి. హృచ్చైవ హృదయం, హృదయంలో ఉన్నటువంటి ఎముకలన్నీ విరిగిపోయినాయి. భగ్నోరు బాహు హృచ్చైవ విశ్రంసదేహ బంధన, దేహ బంధనాలు ఎక్కడైతే జాయింట్స్ ఉన్నాయో ఆ జాయింట్స్ అన్ని విరిగిపోయినాయి బకాసురుడికి. ప్రస్వేద దీర్ఘ నిశ్వాసో నిర్యంజీవాక్షితారక. ప్రస్వేద దీర్ఘ నిశ్వాస, ఒక్కసారి ఊపిరి పీల్చుకోవడానికి దీర్ఘ నిశ్వాసం తీసుకోవడం. స్వేదము అంటే చెమటలు పట్టిపోయినాయి వాడికి ఒక్కసారిగా. ప్రస్వేద దీర్ఘ నిశ్వాసో, ఊపిరి పీల్చుకోవడం కష్టంగా ఉంది. నిర్యంజీవాక్షితారక. నిర్యంజి అనే పదానికి అర్థం ఏంటంటే చనిపోయే ముందు పుట్టే అంటే వాడిలో జీవకళ అంటారు కదా, ఆ జీవకళ లేకుండా ఉన్నటువంటి కళలాగా పడిపోయాడు రాక్షసుడు కాస్త.
నిర్యంజీవాక్షితారక, అట్లా ఉన్నాయి వాడి కళ్ళు కాస్త. జీవం చచ్చిపోయినటువంటి వాడిలాగా అలా పడిపోతున్నాడు వాడు కాస్త. అజాండాస్ఫోటనం కుర్వన్ ఆక్రోశంశ్చస్వ సంచనైః భూమౌ నిపత్య విలుంఠం దండాహత ఇవోరగః. వాడిని కాస్త భూమి మీద అలా పడిపోయాడు, చనిపోయినటువంటి వాళ్ళలాగా పడిపోతున్నాడు వాడు కాస్త, రాక్షసుడు కాస్త. విస్ఫురంతం మహాకాయం పరితో విచకర్ష. విస్ఫురంతం మహాకాయం, ఆ మహాకాయుడైనటువంటి రాక్షసుడిని కాస్త పరితో విచకర్ష. పరిత అంటే అటు ఇటు ఇటు అటు ఈడ్చి పారేస్తున్నాడు భీమసేనుడు. విచకర్ష అంటే ఆకర్ష, లాగి పారేయటం. ఆ దేహాన్ని, పడిపోయిన దేహాన్ని అటు ఇటు దేహాన్ని పారేసి వికృష్యమాణో వేగేన పాండవేన బలీయస సమయుజ్యత తీవ్రేణ శ్రమేణ పురుషాదక. పాండవుడు బలవంతుడైనటువంటి ఆ పాండవేయుడు వేగంగా ఆ రాక్షసుని వికృష్యమాణ తన వైపు లాక్కుంటూ సమయుజ్యత తీవ్రేణ శ్రమేణ పురుషాదక, ఆ పురుషాదకుణ్ణి తీవ్రమైనటువంటి వేగంతో పిడిగుద్దులు గుద్దుతూ నానా రకాలైనటువంటి యుద్ధ విద్యలతో అతన్ని కాస్త ఓడించేస్తున్నాడు. చివరికి ఏ స్థాయికి వచ్చాడంటే రాక్షసుడు వాడి యొక్క బలం తగ్గిపోయేటువంటి స్థాయికి వస్తున్నాడు. హీయమాన బలం అన్నారు ఇక్కడ. బలం తగ్గిపోవడం హీయమాన. హీయమాన బలం రక్ష సమీక్ష పురుషర్షభ నిష్పిష్య భూమౌ జానుభ్యాం సమాజఘ్నే వృకోదర. చిట్ట చివరిగా ఒక కిక్కిస్తున్నాడు ఇక అంతే పొట్టల్లో కనుక. నిష్పిష్య భూమౌ జానుభ్యాం, భూమి మీద పడిపోయినటువంటి వాడిని మోకాలతో ఒక తొక్కు తొక్కి సమాజఘ్నే వృకోదర, మొత్తం చనిపోయేటువంటి విధంగా ఒక తొక్కు తొక్కాడు. తతోన్యస్య జానునా పృష్ఠమవపీడ్య బలాదివ, బలంగా వాడి యొక్క పృష్ఠ భాగం మీద, పక్కటెముకలు విరిగిపోయే పృష్ఠభాగం మీద జానున మోకాలతో పొడిచేటప్పటికి బాహునా పరిజగ్రాహ, ఒకవైపు ఏమన్నా మోకాళ్ళతో పొడి చేసి రెండో వైపు చేతులతో వాడి భుజబలాలతో మెడకాయ పైకి లేపేశాడు, విరిగిపోయేట్టుగా వెనక్కి వంచేశాడు శరీరాన్ని. బాహునా పరిజగ్రాహ దక్షిణేన శిరోధరా, దక్షిణేన బాహున అంటే కుడి చేత్తో అతని యొక్క శిరోధరాన్ని ఇలా పట్టుకుని మోకాళ్ళతోనేమన్నా వాడి నడుం మీద పెట్టి పక్కటెముకలు పెట్టి ఇట్లా లాగి పారేశాడు. సవ్యేన చ కటీదేశే గృహ్యవాససి పాండవ. సవ్యేన కటీదేశే, నడుం భాగంలోనేమన్నా అతని యొక్క మోకాలు, సవ్యం అంటే ఎడమ మోకాలు పెట్టాడు, కుడి చేత్తోనేమన్నా ఇట్లా లాగి పారేసేటప్పటికీ జానున్యారోప్య తత్పృష్ఠం మహాశబ్దం భభంజ, ఒక భయంకరమైనటువంటి ఆర్తనాదంతో శబ్దం చేశాడు ఆ రాక్షసుడు కాస్త.
మరణించేటువంటి కేక పెట్టాడు ఒక్కసారి ఆర్తనాదం, చావు కేక అంటారు కదా, అట్లాంటి కేక పెట్టాడు. తతో అస్య రుధిరం, రుధిరం నెత్తురు, తతో అస్య రుధిరం వక్త్రాత్ ప్రాదురాసీద్విషాంపతే. వక్త్రము అంటే నోరు, నోటి నుంచి నెత్తురు కక్కుకుంటూ ఆ రాక్షసుడు భజ్యమానస్య భీమేన, భీముడి చేత విరచబడినటువంటి వాడు. భజ్యమాన అంటే ఛేదించబడిపోయింది, శరీరం మొక్కలు మొక్కలైపోయింది. భజ్యమానస్య భీమేన తస్య ఘోరస్య రాక్షసః, ఘోరమైనటువంటి ఆ రాక్షసుని సంహరించినటువంటి ఆ భీముడి చేత వాడి యొక్క నెత్తురంతా ఆ ప్రదేశంతో నోట్లోంచి కక్కుకుని కక్కుకుని చచ్చాడు ఆ రాక్షసుడు కాస్త. ఇది శ్రీమన్మహాభారతే ఆది పర్వణి బకవధ పర్వణి 77% అధ్యాయ సమాప్తః. భీమసేనుడు యుద్ధంలో చాలా స్టైల్గా చంపుతాడు ఒక్కో రకంగా, ఒక్కొక్కడిని ఒక్కో రాక్షసుడిని ఒక్కో రకంగా. అంతకుముందు వచ్చినటువంటి రాక్షసుడు ఒక రకంగా చనిపోయాడు, హిడింబాసురుడు. ఇక్కడ ఏమైనా బకాసురుడు ఒక రకంగా. తర్వాత రాబోయే కీచకుడిని ఒక ఫుట్బాల్ లాగా చేస్తాడు, మొత్తం మాంసం ముద్దనంతా కూడా ఒక బంతిలాగా చేస్తాడు. వాడి తలకాయ తీసుకొచ్చి పొట్టలో పెడతాడు, కీచకుడి యొక్క తలకాయ తీసుకొచ్చి వాడి పొట్టలో పెడతాడు, ఇరికిచ్చేసి. ఆ విధంగా చుట్ట చుట్టేసి బాల్ లాగా చేస్తాడు. ఒక్కో రాక్షసుని ఒక భిన్నమైనటువంటి ఆకారంలో చంపిన వాడిని చంపినట్టుగా ఒక్కో రకంగా చంపుకుంటూ వెళ్తాడు. ఎన్ని విద్యలు తెలుసో, ఎన్ని రకాలుగా ఎన్ని స్టైల్స్ వాడుకుంటాడు భీమసేనుడు, అన్ని రకాలు వాడాడు. అట్లాంటి పరాక్రమం కలిగిన వాడు వృకోదరుడు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షర ప్రశ్నం అహీనం చ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవ. 177 అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం ఆది పర్వంలో. రేపటి పాఠంలో మనం దీని తర్వాత పురజనులు తర్వాత వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు, బ్రాహ్మణుడు ఏం చెప్పాడు అనేటువంటివన్నీ మనం తెలుసుకుందాం.